ఆగ్నేయ నైరుతి బంగాళాఖాతంలో బలమైన ద్రోణి కొనసాగుతుంది. దీని ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో మోస్తరు వర్షాలు పడుతున్నాయి. నేడు కూడా అక్కడ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ద్రోణి మేఘాలు ఏపీలోని రాయలసీమకు కూడా వస్తున్నాయి. దీంతో నేడు రాయలసీమలో మేఘాలు వాతావరణం ఏర్పడుతుంది. అయితే ఏపీ, తెలంగాణలో నేడు వర్షాలు కురిసే అవకాశం మాత్రం లేదు. శాటిలైట్స్ లైవ్ అంచనాల ప్రకారం నేడు రెండు రాష్ట్రాల్లో మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. తెలంగాణ కంటే ఏపీలో ఎక్కువగా మేఘాలుంటాయి. తెలంగాణలో చలి తీవ్రత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగాళాఖాతంలో గాలుల వేగం గంటకు 35 కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకు 12 కిలోమీటర్లు, తెలంగాణలో గంటకు 10 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ప్రయాణాలు చేసేవారికి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఉష్ణోగ్రత పగటివేళ తెలంగాణలో 29 డిగ్రీల సెల్సియస్ ఉంటే ఏపీలో 30 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. రాత్రి వేళ తెలంగాణలో 18 డిగ్రీల సెల్సియస్ ఉంటే ఏపీలో 20 డిగ్రీల సెల్సియస్ నమోదవుతుంది. ఉత్తర తెలంగాణ ఏజెన్సీ ప్రాంతాల్లో చలి మరింత పెరుగుతుంది. తేమ పగటి పూట తెలంగాణలో 40% ఉంటే ఏపీలో 50% ఉంటుంది. రాత్రివేళ తెలంగాణలో 80% ఉంటే ఏపీలో 95% ఉంటుంది. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో రాత్రివేళ మంచు ఎక్కువగా కురుస్తుంది. రానున్న 2 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో విభిన్నమైన వాతావరణం ఉండనుంది. తెలంగాణలో పొడి వాతావరణం ఉంటే ఏపీలో అందుకు భిన్నంగా మోస్తరు వర్ష సూచన జారీ అయింది. వచ్చే 2 రోజులు ఇదే పరిస్థితి ఉండనుందని ఐఎండీ వెల్లడించింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఫలితంగా రానున్న 2 రోజులు ఏపీలో మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఈ మధ్యకాలంలో వరుస అల్పపీడనాలు, తుఫానులతో ఏపీలో తరచూ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు మరోసారి మోస్తరు వర్ష సూచన జారీ అయింది. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఇవాళ ఏపీలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఉత్తర కోస్తాంధ్రలో ఇవాళ, రేపు వాతావరణం పూర్తిగా పొడిగా ఉండనుంది. ఎలాంటి వర్ష సూచన జారీ కాలేదు. కానీ దక్షిణ కోస్తాంధ్రలో మాత్రం మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఇక రాయలసీమలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడవచ్చు. రేపు మాత్రం వాతావరణం పూర్తిగా పొడిగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలో రానున్న 3 రోజులు వాతావరణం పొడిగా ఉంటుంది. ఉదయం వేళ పొగమంచు గట్టిగా ఉంటుంది. ఈ 3 రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉండవచ్చు. తెలంగాణలో వ్యాప్తంగా ఎలాంటి వర్ష సూచన లేదు. హైదరాబాద్ నగరంలో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. ఉపరితలంలో గాలులు తూర్పు ఆగ్నేయ దిశలో గంటకు 4 నుంచి 8 కిలోమీటర్ల వేగంతో వీయనున్నాయి. కొద్ది రోజులుగా తెలంగాణలో చలి తీవ్రత తగ్గింది. ఉత్తర తెలంగాణతో పోలిస్తే దక్షిణ తెలంగాణలో చలి తీవ్రత కాస్త ఎక్కువగా ఉండవచ్చు.